పథకాలకే ప్రయారిటీ. ఈ నెలలోనే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రారంభం. సుమారు పదివేల కోట్ల రూపాయల అవసరం, వాటికే నిధులు విడుదల, మిగతా ఖర్చులన్నీ పక్కకు. ఆ మేరకు ఫండ్స్ సిద్ధం చేసిన ఆర్థిక శాఖ వచ్చే నెలలో పెద్ద కాంట్రాక్టర్స్ బిల్లు చెల్లింపు, ఎమ్మెల్యేలు గుత్తేదారులకు సర్కార్ క్లారిటీ. సో ఏ అంటే ఫస్ట్ పథకాలకే ప్రయారిటీ ఇవ్వాలనేసి డిసైడ్ అయింది ప్రభుత్వం అయితే కనుక. ఎందుకంటే ఏదైతే ఎన్నికల హామీల్లో చెప్పారో సూపర్ సిక్స్ అని, ఇప్పటికే వాటి అమల్లో ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. సో వాటిని ఎక్కడే కానీ ఆగకోకుండా ఉండాలని చెప్పిన ఉద్దేశంతోనే ఫస్ట్ పథకాలకే ప్రయారిటీ ఇవ్వాలనేసి డిసైడ్ అయ్యి వాటికే ప్రయారిటీ ఇవ్వాలని చెప్పారు. సో రైతు భరోసా ఈ నెలలోనే ఉంటుంది. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం ప్రారంభం చేస్తారంట, భరోసా కార్యక్రమం కూడా. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కొత్తగా అర్హులు ఎవరైతే ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళకి వాళ్ళకి అంటే ఇది తెలిసిన విషయమే, ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్ళకి ఇస్తున్నారు. ఆల్రెడీ స్థలం ఉన్న వాళ్ళకి కూడా అంటే వాళ్ళని మొదటి ప్రాధాన్యంగా తీసుకొని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇళ్ళ స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్ళకి ఇస్తున్నారు telangana సర్కార్. సో ఆ క్రమంలోనే సో ఫస్ట్ పథకాలకి ప్రయారిటీ కాబట్టి వాటికి పదివేల కోట్ల రూపాయలు అవసరము. ఏదైతే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఉందో వాటికి, రైతు భరోసాకి, సో వీటికి ఫస్ట్ పదివేల కోట్ల అవసరం కాబట్టి వాటిని ముందు విడుదల చేస్తాము, వాటికి నిధులు కూడా ఏర్పాటు చేశారు, ఆ తర్వాతే మిగిలినవన్నీ కూడా అని చెప్పేసి చాలా ఖచ్చితంగా చెప్పారు revanth reddy గారు.